సినీ నటి కాదంబరి జత్వాని ఫిర్యాదు మేరకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులకు బెయిల్ ఇస్తే ఆయన సాక్షులను ఎలా ప్రభావితం చేయగలరో, దర్యాప్తునకు ఏ విధంగా ఆటంకం కలిగించగలరో చెప్పాలని సీఐడిని హైకోర్టు ఆదేశించింది. దీని ఆధారంగా బెయిల్ మంజూరుపై నిర్ణయం తీసుకుంటామంది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ యడవల్లి లక్ష్మణరావు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేసులో బెయిల్ కోరుతూ పీఎస్ఆర్ ఆంజనేయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యాజ్యంపై గురువారం జస్టిస్ లక్ష్మణరావు విచారణ జరిపారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఎస్ నాగేష్ రెడ్డి వాదనలు వినిపిస్తూ గత ముప్పై రోజులుగా పీఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నారని తెలిపారు. దర్యాప్తు పూర్తయిందన్నారు. ఆధారాలన్నీ సేకరించిన నేపథ్యంలో సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశమే లేదన్నారు. సిఐడి తరపున అడ్వకేట్ జనరల్ ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ ఫిర్యాదుదారి జత్వానీకి విరుద్ధంగా ఆంజనేయులు, ఇతర అధికారులు కుట్రపూరితంగా వ్యవహరించారన్నారు. ఇదే విషయాన్ని ఈ కుట్రలో పాలుపంచుకున్న మరో ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని శాఖాపరమైన విచారణ సందర్భంగా చెప్పారని తెలిపారు. ఆంజనేయులకు బెయిల్ మంజూరు చేస్తే సాక్షులను ప్రభావితం చేయడంతో పాటు సాక్ష్యాలను తారుమారు చేస్తారన్నారు. ఈ సమయంలో న్యాయమూర్తి స్పందిస్తూ శాఖాపరమైన విచారణలో చెప్పిన వివరాలను తామెలా పరిగణనలోకి తీసుకుంటామని ప్రశ్నించారు. C R P C section one sixty one లేదా వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం అయి ఉంటే దానిని పరిగణనలోకి తీసుకుని ఉండేవారమన్నారు. ఈ కేసు తప్పుడు కేసు అని సంబంధిత కోర్టు ఇప్పటికే అభిప్రాయపడిందని గుర్తు చేశారు. పిటిషనర్కు బెయిల్ ఇస్తే ఆయన సాక్ష్యాలను ఎలా ప్రభావిత ప్రభావితం చేస్తారో, దర్యాప్తును ఏ విధంగా అడ్డుకుంటారో చెప్పాలని అడ్వకేట్ జనరల్కు స్పష్టం చేశారు. దీని ఆధారంగా బెయిల్పై నిర్ణయం తీసుకుంటామని, అవసరమైన కఠిన షరతులు విధిస్తామని తెలిపారు. విచారణను వచ్చే వారానికి వాయిదా వేశారు. A P Public Service Commission A P P S C Group one mains పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనంలో అక్రమాలు, నిధుల దుర్వినియోగంపై సీనియర్ ఐపీఎస్ అధికారి ఏపీపీఎస్సీ అప్పటి అదనపు కార్యదర్శి పెండ్యాల సీతారామాంజనేయులపై విజయవాడ సూర్యాపేట పోలీసులు నమోదు చేసిన కేసులో పూర్తి వివరాలు సమర్పించాలని హైకోర్టు పోలీసులను ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ యడవల్లి లక్ష్మణరావు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేసులో తనకు బెయిల్ మంజూరు చేయాలని సీతారామాంజనేయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. తనపై పోలీసులు చేసిన ఆరోపణలన్నీ నిరాధారమైనవని, తాను అమాయకుడినని పీఎస్ఆర్ ఆంజనేయులు తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై తదుపరి విచారణపై హైకోర్టు వచ్చే వారానికి వాయిదా వేసింది. కాగా ఏపీపీఎస్సీ మూల్యాంకనం కేసులో పీఎస్ఆర్ ఆంజనేయులు రిమాండ్ గురువారంతో ముగిసింది. దీంతో ఆయన్ను పోలీసులు రెండవ అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ న్యాయస్థానంలో హాజరుపరిచారు. వచ్చే నెల ఐదో తేదీ వరకు రిమాండ్ను పొడిగిస్తూ న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు ఏపీలో మూడు పార్టీలతో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, విభజన ఏపీలో కానీ ఇలా మూడు పార్టీలు కలిసి ప్రభుత్వంలో చేరడం అంటూ జరగలేదు. పైగా తెలుగుదేశం పార్టీ అధికారాన్ని ఎవరితోనూ పెద్దగా పంచుకున్నది లేదు.
పొత్తుల వరకే వారి సీట్లు కేటాయించి అధికారంలోకి వచ్చినప్పుడు కేబినెట్లోకి తమ పార్టీని వారినే తీసుకునేది. దానికి భిన్నంగా రెండు వేల పద్నాలుగులో మాత్రం బీజేపీని ప్రభుత్వంలో చేర్చుకుని రెండు మంత్రి పదవులు ఇచ్చింది. ఈసారి జనసేన కూడా చేరింది. రాష్ట్ర స్థాయిలో చూస్తే chandrababu, పవన్ కళ్యాణ్ బీజేపీ పెద్దల మధ్య మంచి అవగాహన ఉంది. దాంతో కూటమి సర్కార్ సాఫీగానే సాగిపోతుంది. వచ్చిన చిక్కల్లా నియోజకవర్గాలలోనే ఉంది. అక్కడ మూడు పార్టీలకు చెందిన నాయకులు ఉంటారు. ఇద్దరు సర్దుకుంటే ఒకరికి ఎమ్మెల్యే టికెట్ దక్కింది. అలా ఎమ్మెల్యే అయిన వారు అధికారం చలాయిస్తుంటే ఇతర పార్టీల వారు ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. బీజేపీ ఇన్ఛార్జీలతో సమస్యలు లేవు, కానీ జనసేన టీడీపీల మధ్యనే వివాదాలు చోటు చేసుకుంటామన్నారు. మరి ఎక్కువగా జనసేన ఎమ్మెల్యేలుగా ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలు జోరు చూపిస్తున్నారన్నది కూడా కూటమిలో చర్చగా ఉంది. వీటి మీద Visakha north B J P M L A Vishnukumar Raju సంచలన వ్యాఖ్యలు చేశారు. మూడు పార్టీలకు చెందిన ఎమ్మెల్యేల మధ్య సమన్వయం, సహకారం బాగానే ఉందని అన్నారు. అంతా కలిసి ఒకే మాటపై ముందుకెళ్తున్నారని చెప్పారు. అయితే నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోనే అసలైన సమస్య వస్తోందని విష్ణుకుమార్ రాజు అన్నారు. ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్యే మరో పార్టీ ఇన్ఛార్జ్ మధ్యన కనుక సమన్వయం లేకపోతే చాలా సమస్యలు వస్తాయని విష్ణుకుమార్ రాజు అభిప్రాయపడ్డారు. ఆయన విశాఖ జిల్లాలో చోటు చేసుకుంటున్న సమస్యల గురించే ప్రస్తావించారని అంటున్నారు. కానీ ఏపీలో అన్ని జిల్లాల్లో ఇదే తీరున ఉందని అంటున్నారు. రాజుగారు విషయం చెప్పారు, దానికి పరిష్కారం కను కనుగొనాల్సింది కూటమి పార్టీలకు చెందిన పెద్దలే అని అంటున్నారు.